మొత్తానికైతే నిన్నటి లెక్క ఇప్పుడు చెప్తున్నానా, సారీ తప్పుగా అనుకోకండి. నేను చెప్దాం అనుకున్నా కానీ కచ్చిరి పిచ్చిది కచ్చిరి పిచ్చి దమాక్ ఖరాబ్ అయి ఉన్నానా. చేసిన ఎన్ని గంటలు, పన్నెండు గంటలు పదమూడు గంటలు అర్నింగ్ చేసిన, కానీ ఎక్కడ అర్థం కాలేదు అసలు. మొత్తం చిల్లర చేసిన చెప్పాలంటే మొత్తం చిల్లర. స్క్రీన్ షాట్ పెడతా, ఒక తరఫు నుంచి వాళ్ళు క్యాన్సిల్ చేసి చేస్తున్నా, ఒక తరఫు నుంచి నేను క్యాన్సిల్ చేస్తున్నా. ఓకే, అది ప్రాబ్లం. ఓకేనా. ఇంకోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం బుకింగ్ తీసుకున్నాం అత్తాపూర్ నుంచి, Attapur to Kismatpur eight point one kilometers ఉండే. మీకు అన్ని బుకింగ్ చెప్తున్నా. ఎయిట్ పాయింట్ వన్ కిలోమీటర్ ఉన్నాయన్న, ఎయిటీన్ మినిట్స్ పట్టింది. వన్ ఎయిటీ సెవెన్ టోటల్ నా అర్నింగ్ అయితే వన్ ఫార్టీ సెవెన్ నాకు వచ్చింది payment. Total earning one eighty seven అయితే నా అర్నింగ్ వచ్చేసి one forty seven per kilometer. ఇంకా పదహారు రూపాయలు పదిహేను రూపాయలు ఉంటుంది. అది మన పర్ కిలోమీటర్ చెప్పాలంటే క్యాలిక్యులేషన్ చేయాల్సి ఉందా మళ్ళీ, అదొక దమా ఖరాబ్. కానీ జర ఈసారి అర్థం చేసుకోండి. మళ్ళీ దాని తర్వాత మనకి బుకింగ్ వచ్చింది Attapur to Mehdipatnam twelve kilometers thirteen minutes పట్టింది. Three hundred and thirteen rupees total earning అయింది. ఓకే, పర్ కిలోమీటర్ ఎయిటీన్ ఎందుకంటే ఆల్రెడీ Rapido లో ఉంటుంది. దాని తర్వాత టోలీచౌకి టు టోలీచౌకి వచ్చింది థర్డ్ బుకింగ్, ఓలాలో వచ్చింది. వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉండే, ఫోర్ మినిట్స్ ఎంత పట్టింది. జస్ట్ ఇక సరే అది ఈ నుంచి ఆడికి పోవడానికి అంతే, జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లేకుండా దాంట్లో అంత చూపిస్తుంది. కానీ ఆ బ్రిడ్జ్ నుంచి ఇట్లా ఆర్టీఓ ఆఫీస్ ఉంది కదా టోలీచౌకి మెహదీపట్నం దగ్గర, అక్కడ నుంచి ఆ బ్రిడ్జ్ దగ్గర పోయింది అంతే. అక్కడ one fifty five total earning అయితే నా అర్నింగ్ వచ్చి వన్ ఫిఫ్టీ వన్ అయింది, ఫిఫ్టీన్ అయిపోయింది, వన్ ఫిఫ్టీన్ చి వన్ ఫిఫ్టీన్. మళ్ళీ అక్కడ నుంచి ఆ సార్ని వదిలిపెట్టి, అంటే వేరే ఎవరు ఉండే ఆయన, ఆయన మళ్ళీ ఇంటికి తీసుకొచ్చాడు. మళ్ళీ ఆయన ఏమన్నాడు, ఎంతైతే అమౌంట్ ఇస్తాడో అంత అమౌంట్ ఇస్తా అని చెప్పాడు. మళ్ళీ వన్ ఫిఫ్టీ నాకు వచ్చేసింది personal booking. Sixth fifth booking అనుకున్నా. సిక్స్త్ బుకింగ్ వచ్చేసి బండ్లగూడ టు బంజారా హిల్స్, తొలిచౌకి టు బంజారా హిల్స్ అన్న eight kilometers, two hundred and five rupees total earning. Rapido అయితే per kilometer twenty five rupees. ఓకేనా. మన seventh booking Banjara Hills to Manikonda seven eleven point seven kilometers thirty three minutes పట్టింది. Two seventy four rupees total earning అయితే నా అర్నింగ్ వచ్చేసి వన్ ఎయిటీన్ రూపీస్. అది వచ్చేసి ఇక అన్నీ ఓలానే కొట్టినా, పిచ్చి పిచ్చి కొట్టినా, అసలు ఏం అర్థం కాలే, దమాక్ ఖరాబ్ అయిపోయింది అసలు చెప్తున్నా కదా. మళ్ళీ చైతన్యపురి కాలనీ టు మళ్ళీ పప్పులో కూడా three point seven kilometers sixteen minutes total minutes పట్టింది. టోటల్ అర్నింగ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫోర్, నా అర్నింగ్ వచ్చేసి వన్ ఫోర్టీన్ రూపీస్. ఇది క్యాష్ పేమెంట్. మళ్ళీ మణికొండ టు అన్నీ ఓలా ఓలానే కొట్టినాయి. మళ్ళీ మణికొండ టు బండ్లగూడ, నా బోయిగూడ, సికింద్రాబాద్. అసలు నేను సికింద్రాబాద్ స్టేషన్ అనుకోలే అన్న, ఎంత చుక్కలు అనిపించింది అంటేనా మరీ విపరీతంగా చుక్కలు అనిపిస్తుంది అసలు. కొత్త స్టేషన్ రెడీ అవుతుంది కదా, దానివల్ల వెనక రూట్ నుంచి తెలిసిపోయిన పాపం ఆమెని వెనక సైడ్ ప్లాట్ఫామ్ నెంబర్ మొత్తం ట్రాఫిక్ జామ్ అన్న, పిచ్చి ఎక్కిపోయింది అసలు. ఎవరైనా పోయితే ఉండే మాత్రం శనివారము ఆదివారం మాత్రం పోకండి అన్న, రైల్వే స్టేషన్ బయటికి దింపండి తప్ప లోపల పోయినా అంటే మీ పని అయిపోయినట్టే ఇంకా, అంతే అంతే సంగతి. ఇక నేను వచ్చినప్పుడు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉండే, మళ్ళీ రెగ్యులర్ ఉంటుందో లేదో నాకు తెలియదు అంతా. ఇక ఇంకా దమా ఖరాబ్ అయిపోయింది. Half an hour forty five minute half an hour అయితే అక్కడనే అయింది వెళ్ళడానికి. మళ్ళీ నిన్న జామ్ ఉండినా మళ్ళీ ఏందో తెలియదు. ఓకేనా, వాళ్ళకి దింపేస్తే eighteen kilometer eighteen point six కిలోమీటర్స్కి fifty nine minutes పట్టింది. Six hundred twenty three total earning అయితే నా అర్నింగ్ వచ్చి four hundred sixty three rupees. Four hundred and sixty three rupees కనిపించింది కాబట్టి తీసుకుని లోడ్ తీసుకుపోతున్నా. కానీ స్టేషన్ నేను అనుకోలేదు. మళ్ళీ దాని తర్వాత Rasoolpura to Banjara Hills eight point four kilometers twenty four minutes పట్టింది. One ninety seven total earning అయితే వన్ ఫార్టీ సిక్స్ రూపీస్ నా అర్నింగ్ వచ్చేసి. మళ్ళీ Banjara Hills to Banjara Hills three point nine kilometers nine minutes పట్టింది. Two hundred and sixteen rupees total earning అయితే నా అర్నింగ్ వచ్చేసి వన్ ఫోర్టీన్ రూపీస్. మళ్ళీ Jubilee Hills to Jubilee Hills one point six kilometers, నేను పోయింది కూడా వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ పోయినా పికప్కి, one point six kilometers five minutes పట్టింది. One fifty four rupees total earning అయితే నా అర్నింగ్ వచ్చేసి వన్ ఫోర్టీన్ రూపీస్. ఈ వన్ ఫోర్టీన్ రూపీస్ అనేది మినిమం ఛార్జెస్ అనుకుంటా, కానీ దాని నైంటీ ఫైవ్ కూడా వస్తుంది, కానీ ఇది మినిమం ఛార్జెస్ అయితే వన్ ఫోర్టీన్ రూపీస్ ఇస్తుంది అప్ త్రీ ఫోర్ కిలోమీటర్స్. ఓకే, మళ్ళీ దాని తర్వాత బంజారా హిల్స్ టు జూబ్లీ హిల్స్ వచ్చింది, three point seven kilometers fifteen minutes పట్టింది. Three hundred and twenty nine rupees total earning అయితే నా అర్నింగ్ వచ్చి two hundred and twenty four rupees. మళ్ళీ జూబ్లీ హిల్స్ టు బంజారా హిల్స్ ఓకేనా, ఫోర్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ ఇది ఊబర్లో. So thirteen kilometer thirteen minutes పట్టింది. One forty five total earning అయితే నా అర్నింగ్ వచ్చేసి one thirty four rupees. Actually problem ఏంటంటే ఈ నుంచి బుకింగ్లు వస్తూనే ఉన్నాయి. ఎక్కడికి మన బంజారా హిల్స్ అది దేవుంది రామ్దేవ్ ఏదో టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ నుంచి బుకింగ్స్ వస్తున్నాయి. ఫుల్ ట్రాఫిక్ ఉందన్న అక్కడ, ఎక్కడ చూసినా ట్రాఫిక్. నేను బంజారా హిల్స్లో ట్రాఫిక్ అయితే జామ్ ఉన్నాయి మొత్తానికి. బుకింగ్స్ వస్తున్నాయి వస్తున్నాయి చెప్తున్నా అన్న, చాలా వేస్ట్ చేసిన బుకింగ్స్ అయితే. ఎంత వేస్ట్ చేసిన అంటే అన్ని క్యాన్సిలేషన్ కూడా చేసిన. నా రేటింగ్ ఏమవుతుందో నాకు తెలియదు కానీ మస్తు క్యాన్సిల్ చేసిన అసలు. చెప్తున్నా కదా దమా ఖరాబ్ అయిపోయింది అసలు. నేను అసలు ఏందో ఒక పిచ్చి పిచ్చిగా చేసిన బుకింగ్ అని అసలు ఒక పద్ధతి లేదు, పాడు లేదు, ఏం లేదు. ఇష్టం ఉన్నట్టు నాకు నచ్చింది ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ చేసుకుంటూ కూర్చున్నా తప్ప అరే ఇక్కడ పోతే ఇక్కడ బుకింగ్ వస్తుంది అట్లా ప్లాన్ వేయలేదు అసలు. చెప్తున్నా అలవాటు అయిపోతుంది అది. అదే చెప్తున్నా ఇట్లా బుకింగ్ ఇట్లా ప్రాఫిట్ ఉన్నది తీసుకున్నాం, బిజినెస్ మైండ్ కాదని కాదు, మరీ ఇట్లా కూడా ఉండదు. క్యాన్సిల్ చేయడం తప్పు. అగర్ మనం పికప్ చేసే మనకు పోయే ఇరాదా లేకపోతే మాత్రం పికప్ చేసుకోకుండా, ఇక పికప్ చేసుకున్నంత మాత్రం క్యాన్సిల్ చేయకండి. క్యాన్సిల్ చేస్తే మాత్రం మీ రేటింగ్ పడిపోతున్నా, దారుణంగా బుకింగ్స్ అయితే రావు.
ఇది గుర్తుపెట్టుకోండి. ఏదన్నా ఒకటి బాగుండాలి, యా రేటింగ్ యాక్సెప్టెన్స్ రేటింగ్ అన్నా యా క్యాన్సలేషన్ రేటింగ్ అన్నా బాగుంటే మీకు మాత్రం బుకింగ్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. కానీ నేను చెప్తున్నా కదా, మొత్తం యాక్సెప్ట్ చేస్తున్నా, ఆ ట్రాఫిక్ చూడంగానే కనిపిస్తలేదు, క్యాన్సిల్ చేస్తున్నా, యాక్సెప్ట్ చేస్తున్నా, క్యాన్సిల్ చేస్తున్నా, దమా ఖరాబ్ అవుతుంది అసలు. నిన్న పిచ్చి ఎక్కిపోయింది అసలు బంజారాహిల్స్. అంతగానం చెప్తున్నా కదా, మంచి బుకింగ్స్. మళ్ళీ దాని తర్వాత ఎనిమిది గంటలకు అట్లా మంచి బుకింగ్స్ వస్తాయి. ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు మంచి మంచి బుకింగ్స్ వస్తుండే. ఎక్కడికి సికింద్రాబాద్కి ఎంత ఇచ్చిండు, ఆలువాళ్ళకి ఆరు వందలు ఎంత చూపించింది, తీసుకోలేదు. మళ్ళీ అక్కడ దూరం ఏం పోతాం, మళ్ళీ ఏం వస్తాం, మళ్ళీ బుకింగ్ ఎందుకు అనవసరంగా రిస్క్ అని తీసుకోలేదు. ఇంటి లొకేషన్ పెట్టుకుంటేమో వాళ్ళు వస్తలేవు, అస్సలు వస్తలేవు ఇంటి లొకేషన్ పెట్టుకుంటే. కిస్మత్కి ఏమైంది, ఊబర్లో ఒక booking last booking Jalpally to Banjara Hills తీసుకున్నా. అప్పుడు ఎయిర్పోర్ట్ బుకింగ్ లొకేషన్ పెట్టుకున్నా, ఎయిర్పోర్ట్కి ఎంత చూపించింది, ఆరు వందల డెబ్బై ఎంత చూపించింది అన్న. అది ఇరవై ఎనిమిది కిలోమీటర్లకి, ఇరవై ఎనిమిదా ముప్పై ఎనిమిదా ముప్పై కిలోమీటర్లు అనుకుంటానా. అది వర్తబుల్ కాదు, ఎందుకంటే మళ్ళీ పై ఇంకా నేను బ్యాక్స్ మళ్ళీ ఎంటీ రావాలి పది రూ పది కిలోమీటర్లు అయింది. ఎందుకులే మళ్ళీ దీంట్లో ఒక బుకింగ్ కొడితే ఏడు వందలు వస్తాయి అనుకున్నా, కానీ రాలేవన్నా. దీంట్లో కూడా ఒక బుకింగ్ రాలేదు కిస్మత్కి, అసలు ఒక బుకింగ్ కూడా రాలేదు అసలు. ఆ ఒక్క బుకింగ్ కొట్టే నా అయిపోతున్నాయి కానీ చేయలేదు అది ఏమైందో అది సంగతి. అయితే నిన్నటైతే గందరగోళం బుకింగ్ అనుకో అంతే. చిన్న చిన్న బుకింగ్, చిన్న చిన్న బుకింగ్ దగ్గర దగ్గర ఎన్ని బుకింగ్లు ఉన్నాయి, చిన్న ఐదు కిలోమీటర్ల లోపల ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు ఆరు బుకింగ్లు అవే ఉన్నాయి, చిన్న చిన్న బుకింగ్లు ఉన్నాయి. టోటల్ ఎన్ని బుకింగ్లు, పద్నాలుగు బుకింగ్, పర్సనల్ బుకింగ్ వదిలిపెట్టేసిన. మళ్ళీ దాని తర్వాత చెప్పినా కదా బంజారాహిల్స్ జూబ్లీహిల్స్ పోయింది ఉండే ఒకటి అని చెప్పి, ఎక్కడ three hundred and some change ఉందన్న అది చెప్తా. అది ఇది thirteenth booking three hundred and two point three kilometers. అదేమైందా, ఆమె పెట్టింది గచ్చిబౌలి లొకేషన్ పెట్టింది, కాకపోతే ఆమెకు దింపేది ఉండే నేను ఇక్కడ మన బంజారా జూబ్లీహిల్స్ దగ్గర దింపే ఉండే, లొకేషన్ తప్పు పెట్టింది. చెప్పినా కదా ఆమె ఎంత అయింది అమౌంట్ అంటే, మేడం నాకైతే ఫోర్ పాయింట్ ప్లస్ చూపించింది, మీ ఇష్టం ఎంత ఏమంటే అంటే, యాక్చువల్లీ నేను అక్కడికి కట్ ఆఫ్ చేసిన, ఎక్కడైతే ఆపమన్నదో అక్కడ కట్ ఆఫ్ చేస్తే మూడు వందల ఇరవై తొమ్మిది టోటల్ అర్నింగ్ అయితే నా వచ్చి రెండు వందల నలభై నాలుగు రూపాయలు అయింది. అక్కడ కట్ ఆఫ్ చేసిన మళ్ళీ వన్ టూ కిలోమీటర్స్ లోపల తీసుకెళ్ళినా, తీసుకుంటే ఎంత వేయాలని చెప్పింది. మేడం మీ ఇష్టం మేడం, అదైతే టూ ట్వంటీ నైన్ రూపీస్ ఎంత చూపించింది అంటే, సరే ఫైవ్ హండ్రెడ్ వేస్తున్నా అని చెప్పింది. ఫైవ్ హండ్రెడ్ వేయాలన్నా అన్న, మీ ఇష్టం మీకు ఏం డిమాండ్ లేదు, మీ ఇష్టం ఉన్నంతే వేయని చెప్తే ఐదు వందలు వేసి ఖామోష్. అది అది సంగతి అన్న. కాకపోతే చెప్తున్నా కదా టోటల్ అర్నింగ్ మాత్రం బాగానే అయింది, కానీ కంఫర్ట్ లేదు. అర్నింగ్ అయింది కానీ కంఫర్ట్ లేదు. అట్లా మాత్రం చేయొద్దు, నా లెక్క మాత్రం చేయకండి. ఎందుకంటే మీరు యాక్సెప్ట్ చేసిన తర్వాత కంపల్సరీ కంప్లీట్ అయినా చేయండి, లేకపోతే యాక్సెప్ట్ అయినా చేయకండి. యాక్సెప్ట్ చేసిన తర్వాత మీరు క్యాన్సిలేషన్ చేసి క్యాన్సిల్ చేసినంటే మీకు మాత్రం బుకింగ్ రావడం తక్కువ వస్తుంది. అందుకే చేస్తే యాక్సెప్ట్ చేస్తే కంపల్సరీ వెళ్ళండి, లేకుంటే మీకు అర్థం కాకపోతే వదిలేయండి అంతే. ఓకేనా. ఊబర్లో two thou two hundred and eighty one rupees total earning. మళ్ళీ ఓలాలో two thousand one hundred and seventy seven rupees with incentive six hundred five hundred. మళ్ళీ Rapido లో ఫోర్ హండ్రెడ్ అండ్ సెవెంటీన్. మళ్ళీ పర్సనల్ బుకింగ్ ఆమె రెండు వందలు ఎక్స్ట్రా వేసింది, plus one fifty three fifty.
ఇది టోటల్ ఎర్నింగ్ వచ్చేసి three thousand two hundred and some change, plus petrol ఒక పదమూడు వందలు సగం పోయినా సగం వచ్చినట్టే, పదహారు వందలు పదిహేడు వందలు వచ్చినట్టే. కాకపోతే చెప్తున్నా, నాకు కష్టపడితే పైసలు ఉంది, కష్టపడకపోతే మా పైసలు లేదు. నిన్న చూద్దాం ఇక రేపు ఏమైతే. యాక్చువల్గా ఇవాళ వెళ్ళే ఉండే, కాకపోతే ఇలా ఫ్రెండ్ వాళ్ళది ఫంక్షన్కి ఉండే, అక్కడ పోయి వచ్చిన. కాబట్టి మనకి తొందరగా వద్దాం అనుకున్నా, నల్గొండ నుంచి పోయి ఉండే, కాకపోతే అది వస్తూ వస్తూ లేట్ అయిపోయింది. ఏడెనిమిది అవుతుంది, మళ్ళీ అలసిపోయినట్టు అయిపోయింది, ఎందుకు అనవసరంగానే వెళ్ళలేదు. కాకపోతే ఈ రోజు వెళ్ళాలన్నా సండే సాటర్డే మాత్రం ఈవినింగ్ పూట వెళ్ళండి. మూడు గంటలకు అట్లా స్టార్ట్ కాండి, మూడు నుంచి ఒక పది పన్నెండు గంటల వరకు కొట్టుకోండి. కంపల్సరీ మీకు త్రీ థౌసండ్ అయితే కంపల్సరీ అవుతుంది. కానీ కంటిన్యూ కొడితే మాత్రం అవుతుంది, మంచి ప్లానింగ్తో చేసుకుంటే ఇది ఓకేనా. ప్లీజ్ నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. సపోర్ట్ చేస్తున్నాను సపోర్ట్ చేస్తున్నాను ప్లీజ్. బాయ్ బాయ్, नमस्ते भाई। फिलहाल तो आ, कल तेरह बुकिंग किया मैंने पूरे ओला में, एक नज़दीक दस बुकिंग, uber में दो बुकिंग, Rapido में दो बुकिंग, एक पर्सनल बुकिंग थ्री फिफ्टी दोनों मिला के उसमें टोटल अर्निंग हुआ मेरा तीन हज़ार दो सौ रुपये कुछ चेंज हुआ। उसमें से पेट्रोल निकाल दिया तो बारह सौ तेरह सौ या आधा पैसे निकाले दिए तो भी आधा पैसा अपने को बोलते पंद्रह सौ या सोलह सौ रुपये। उसमें मेंटेनेंस वेंटेनेंस क्या निकालते देखो। पर एक बात है भाई, जो भी सी एन जी आप चला रहे हो आल्टो में, जो भी गाड़ी, प्लीज़ मेरे को रिप्लाई करो, हाँ सी एन जी में चल रहा है या नहीं चल रहा है, फिटिंग कर सकते हैं कर नहीं कर सकते, उसका फ़ायदा है या नहीं फ़ायदा है, प्लीज़ भाई। क्यों बोलता कल एक गाड़ी आल्टो टूर का देखा, मेरी सेम मॉडल था, उसको देखने के बाद मैं भी सोच रहा हूँ तो सी एन जी फिटिंग कराऊँ या नहीं बोल के वेट में हूँ। आप जो भी सी एन जी फिटिंग कर देना उनको मैं बोलो, अगर है नहीं है उसमें, नहीं तो नको बोलो, नहीं तो चल रहा तो किलोमीटर्स पर किलोमीटर कितना दे रहा है आपने, पर केजी माइलेज कितना दे रहा लगाओ प्लीज़। टोटल रनिंग तो आपको बोल दिया, देखेंगे आगे क्या क्या होता है। बाय बाय। कल आज तो नहीं गया, आज नलगोंडा में गया था, थोड़ा फ्रेंड का फंक्शन था, वहाँ पे अटेंड होते आते आते अपने को लेट हो गया, सात आठ बजे। अब क्या जाता है बोल के नहीं गया। पर मेरे हिसाब से मैं बोल रहा हूँ तो सैटरडे संडे आप शाम में तीन बजे निकल के दस बारह बजे तक कमा लो, कंपलसरी दो तीन हज़ार कमा सकते हो, ठीक है। पर दिमाग से काम करे तो होता भाई, नहीं तो ख़त्म समझो। संडे सैटरडे गलती से भी इंटरसिटी बुकिंग मत लो, लिए तो सिटी का ही ले लो, हाँ सिटी में कर लो, इंटरसिटी में तो मत लो, ठीक है। बाय।